Praise the Lord, hallelujah. ప్రార్థన చేసుకుందామండి. యేసు ప్రభువు దైవ కుమారుడు అనే అంశమును గురించి ధ్యానం చేసుకునే ముందు మనమంతా తలలు వంచుకొని ఆ పరమ ప్రభువుని కాసేపు మాటలతో స్తుతించి ఘనపరిచి ప్రార్థించుకుందామండి. హల్లెలూయా. మహాపరిశుద్ధుడా, అత్యంత ప్రేమ కలిగిన మా ప్రేమామయుడా, సర్వలోక సృష్టికర్త, సృష్టి నిర్మాణకుడా, పరమశిల్పి, మా ప్రియ స్నేహితుడా, మా పరమ ప్రభువా, మా ఘనమైన దేవా, మా లోక రక్షకుడా, మృత్యుంజయుడా, తండ్రి కుమార పరిశుద్ధాత్మదేవా, మీకే ఎనలేని వందనాలు, స్తుతి స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు తండ్రి. అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల దేవా, మోషే అహరోనుల తండ్రి, మీకే స్తుతి స్తోత్రములు ప్రభువా. ఏలియా, ఎలీషా, సమూయేలు, కాలేబు, యెహోషువల తండ్రి, మీకే స్తుతి స్తోత్రములు ప్రభువా. యెషయా, దావీదు, సొలొమోను, యోబుల తండ్రి, మీకే స్తుతి స్తోత్రములు ప్రభువా. సమస్త ప్రవక్తల తండ్రి, పరిశుద్ధుల తండ్రి, అపొస్తలుల తండ్రి, మీకే స్తుతి స్తోత్రములు వందనాలు నాయన. సంఘ కాపరుల తండ్రి, ఈ భూమిపై నివసిస్తున్న ప్రతి ఒక్కరికి దేవాది దేవుడు అయిన ఓ పరమ ప్రభువా, ఈ భూమిపై నివసించే సమస్త జీవరాశులకు తండ్రి అయిన మా ప్రభువా, మీకే ఎనలేని వందనాలు, స్తుతి స్తోత్రములు తండ్రి. యేసయ్యా మా ప్రభువా, యెషయా ప్రవచించిన రీతిగా నీవు ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, అద్భుతాలు చేసే దేవుడువు నాయన. నిత్యుడగు తండ్రివి, బలవంతుడవు, సత్యవంతుడవు, నీతిమంతుడవు, మహిమగల దేవుడవు, మహనీయుడవు, మహిమాన్వితుడవు తండ్రి, మీకే స్తుతి స్తోత్రములయ్యా. నీకు సాటైన వారు వేరెవరూ లేరు తండ్రి. ఆది అంతము నీవే నాయనా, మీకే స్తుతి స్తోత్రములు ప్రభువా. తండ్రి, మోషే నిర్గమకాండములో పదో అధ్యాయం పదిహేడులో మిమ్మల్ని కీర్తించినట్లుగా మన దేవుడైన యెహోవా పరమదేవుడును పరమప్రభువునై ఉన్నాడు. ఆయనే మహాదేవుడు, పరాక్రమవంతుడు, భయంకరుడైన దేవుడు, ఆయనే కీర్తినీయుడు అని మోషే నోటి చేత కీర్తించబడిన ఘనమైన దేవా, మీకే ఎనలేని స్తుతి స్తోత్రములయ్యా. ప్రభువా, నీవే స్తుతులకు పాత్రుడవు, అర్హుడవు నాయన, పూజనీయుడవు, పూజింపదగిన వాడవు ప్రభువా. ప్రభువులకు ప్రభుడువు నీవే, పరమగురుడవు నీవే యేసయ్యా. యెహోవా మా ప్రభువా, ఈ భూమిపై నీ స్వరూపములో మానవులు నిర్మించుకుని వారితో సహవాసము చేయాలని కోరికతో ముందుగానే ఈ సమస్తమును సృష్టిని ఆరు రోజులలో సృష్టించి మానవుల మనుగడకు అన్నీ సిద్ధపరిచిన దేవా, మీకే వందనాలు ప్రభువా.
ఏడవ రోజున ఎంతో సంతోషంతో నీ చేతితో మట్టిని తీసుకుని ఒక మానవుని నిర్మించి ఆదాము అని పేరు పెట్టిన తండ్రి, మీకే వందనాలేసయ్యా. ఆదాముకు తోడుగా ఆదాము ప్రక్కటెముకతో ఒక స్త్రీని నిర్మించి ఆదాముకు భారీగా తోడు ఇచ్చిన దేవా, మీ ప్రేమకై వందనాలు ప్రభువా. మానవుల పట్ల మీకున్న ఎనలేని ప్రేమకై మీకే ఎనలేని కృతజ్ఞతాస్తుతులు తండ్రి. ప్రభువా, మీరు నిర్మించుకున్న మానవులు పాపములో పడిపోయి మీకు దూరం అయినప్పుడు పరితాపం చెందిన తండ్రి, మీకే వందనాలు నాయనా. మానవులను మరలా మీ దగ్గరకు చేర్చుకుంటానికి నీ కుమారుడైన యేసుక్రీస్తును మీకు మానవులకు మధ్యవర్తిగా, ఒక నిబంధనకర్తగా, సమాధానకర్తగా, శాంతి దూతగా ఈ భూమిపైకి నరావతారిగా పంపిన తండ్రి, మీకే ఎనలేని స్తుతి స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు తండ్రి. ప్రభువా, నీవు పంపిన నీ కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా మానవులకు పాప విమోచన కలుగజేసిన ఓ గొప్ప దేవా, మీకే వందనాలు తండ్రి. ప్రభువా, తండ్రి చిత్త ప్రకారంగా ఈ భూమిపైకి వచ్చి పరలోకపు రాజ్య శుభవార్త అందరికీ బోధిస్తూ మీరంతా పాపమార్గము విడిచి పరలోకము చేరండి, నేను తండ్రి దగ్గర నుండి వచ్చాను, మీ పాపముల కొరకు నా ప్రాణం పెడతాను, మీకు రక్షణ కలిగించి పరలోకం చేరుస్తాను, తండ్రి నేను ఒకటై ఉన్నాము అని ప్రజలందరికీ బోధించిన ప్రభువా, మీకు వందనాలయ్యా. కానీ తండ్రి, నీవు దేవుని కుమారుడు కావని నిన్ను నిందించి సిలువకు అప్పగించారు ప్రభువా. యేసుక్రీస్తు, నీవు నిజముగా దేవుని కుమారుడవని, అందుకు తండ్రి కూడా నీ పట్ల ఈయన నా ప్రియ కుమారుడు అని సాక్ష్యంగా చెప్పిన మాటలను మేము ధ్యానించుకోవాలని ఎంతో అభిలాష కలిగి ఉండగా మీరే మాకు తోడయుండి ముందుకు నడిపించండి దేవా. మీ సత్యవాక్యములను అర్థం చేసుకునే తగిన బుద్ధి, జ్ఞానము, వివేకము మాకందరికీ దయచేయమని ప్రభుయేసు నామములో మీ బంగారు పాదాలు పట్టుకుని వేడుకుంటున్నాము మా పరమ తండ్రి. ఆమేన్. హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథము నుండి పరిమళ సువాసనలు వెదజల్లే ఈ ప్రభు సువార్తను వినుచున్న ప్రతి ఒక్కరికి ఆ ప్రభుయేసు నామములో నా హృదయపూర్వక వందనాలు సమర్పించుకుంటున్నానండి. హల్లెలూయా. పరమున ఉన్న తండ్రి దగ్గర నుండి దిగివచ్చిన ఆ పరమ ప్రభువైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధుడు, అద్వితీయ దేవుడు, సత్యదేవుడు, నీతిపరుడు, యథార్థవంతుడు. ఆయన లోకరక్షకుడు, అభిషిక్తుడు, ఇమ్మానుయేలు. ఆ యేసయ్య ప్రవక్తల ప్రవచించిన ప్రవచనాల ప్రకారంగా పరలోకము నుండి దిగివచ్చిన దైవ కుమారుడు. మానవుల పాప విమోచన కొరకు మరణించి మరలా మూడవ రోజున మృత్యుంజయుడై లేచినవాడు. యేసు ప్రభువు నేను దైవ కుమారుడును అని ప్రజలకు చెప్తే కొంతమంది యూదులు నమ్మలేదు, ఆయన్ని పరిహసించారు.
అసలు దేవునికి కుమారుడేంటి, ఆయన ఎప్పుడు పుట్టాడు, ఎక్కడ ఉన్నాడు అని అప్పుడు ఇప్పుడు అనుకునేవారు, విమర్శించుకునేవారు ఎంతోమంది ఉన్నారండి. ప్రభువు దేవుని కుమారుడని పరిశుద్ధ గ్రంథములో ఆది నుండి ప్రకటన గ్రంథము వరకు ఎంతో వ్రాయబడి ఉంటుంది. ప్రభువు నిజముగా దేవుని కుమారుడు అని నూతన నిబంధన గ్రంథములో నాలుగు సువార్తలలో ఉన్న మాటలను కొన్ని ధ్యానించుకొని ప్రభువు దైవ కుమారుడు, తండ్రి కుమార పరిశుద్ధాత్ముడు అని మనం తెలుసుకొని అందరికీ తెలియపరుద్దామండి. ముందుగా మనం పరిశుద్ధ గ్రంథమును గురించి కొంత తెలుసుకుంటే, దైవ కుమారుడైన యేసుక్రీస్తు పరమన ఉన్న తన తండ్రిని విడిచి ఈ భూమి మీదకు ఎందుకు వచ్చాడు అనే సంగతి మనం గ్రహించగలుగుతామండి. పరిశుద్ధ గ్రంథము ఎంతో అమూల్యమైనది. నలభై మంది ప్రవక్తలు పదహారు వందల సంవత్సరాల కాలంలో వ్రాసిన ఈ పరిశుద్ధ గ్రంథము ఒక్క వ్యక్తే వ్రాసినట్లుగా ఉంటుంది. ఈ నలభై మంది వేరువేరు కాలములలో రచయించిన వారందరి చేత ఆ పరిశుద్ధాత్ముడే వ్రాయించాడు కనుక ఆ గ్రంథమంతా మొదటి నుండి చివరి వరకు కూడా ఒక్క రీతిగానే ఉంటుంది, కానీ అనేక మంది వ్రాసినట్లుగా అనిపించదు. ఈ పరిశుద్ధ గ్రంథమంతా మొదటి నుండి చివరి వరకు దేవునికి మానవులకు మధ్య జరిగిన సంభాషణలతోనే నిండి ఉంటుంది. అంతటి మహాత్మ్యము కలది ఈ గ్రంథము. ఈ గ్రంథమంతా ఆ పరమతండ్రి మానవులకిచ్చిన వరము. ఈ గ్రంథము చదివితే ఎంతో నేర్చుకుంటామండి. మానవులకు సరిపడే జీవన విధానం అంతా అందులోనే సమకూర్చబడి ఉంటుంది. మానవులకు కావలసిన జ్ఞానము ఈ ప్రపంచాలకు యుగ యుగములలో ఉండే ప్రజలకు కూడా ఎంతో ఎనలేని ఉపయోగార్థంగా ఉంది. సైన్స్ అనే పరిజ్ఞానమంతా అందులోనే ఇమిడి ఉంటుంది. దేవుడు మానవులకిచ్చిన మేధాశక్తిని సానబెట్టేది ఈ పరిశుద్ధ గ్రంథము. ఈ బైబిల్లో నుండి ఎన్నో కనుగొన్నారు, ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉన్నారు. ఈ భూమి ఉన్నంత వరకు యుగ యుగములు తరతరములు కూడా చేస్తూనే ఉంటారు. ఈ భూమి మీద ఏది చేయాలన్నా, కనుగొనాలన్నా, ప్రయోగాలు చేయాలన్నా చిన్నది మొదలుకొని పెద్ద పెద్ద ప్రయోగాలకు, జీవన విధానమునకు కూడా మూలము ఈ గ్రంథము. ఏ కార్యసిద్ధికైనా పరిశుద్ధ గ్రంథమే మూలమని గొప్ప గొప్ప శాస్త్రజ్ఞులు, మేధావులు, పండితులు తెలియపరిచారు.
మనమంతా ఈ విధంగా జీవిస్తున్నాము అంటే పరిశుద్ధ గ్రంథము యొక్క ఫలితమేనండి. రాబో తరముల వరకు కూడా నిత్యము ఉపయోగపడే విధంగా ఉండేది కూడా ఈ మహాదేవుని పరిశుద్ధ గ్రంథమే. మానవులకు సకల సౌకర్యాలు అందించడమే కాకుండా అందరినీ మంచి మార్గంలో నడిపించి దేవుని సన్నిధికి చేర్చేది కూడా ఈ పరిశుద్ధ గ్రంథము. మానవుల యొక్క జీవన విధానమునకు మూలము ఈ పరిశుద్ధ గ్రంథము. మన మరణానంతరము మన శరీరము మట్టిలో కలిసిపోయి ఆత్మ తాను పంపించిన దేవుని చెంతకు చేరుతుంది. ఆ విధంగా మానవుల ఆత్మలు పరలోకములోని దేవుని సన్నిధికి చేరటానికి ఈ పరిశుద్ధ గ్రంథమే జీవిత సత్య మార్గం మనకు బోధిస్తుంది. దేవుడు సమస్తము సృష్టించిన తరువాత తొలి మానవుడిని తన పోలికలో మట్టితో నిర్మించి తన నోటితో ఊపిరి ఊది ఆదామును జీవింపచేశాడు. ఈ సృష్టిలో దేవుడు సృష్టించిన జీవరాశులకు స్వతంత్రత లేదు. వాటికి మాట్లాడటం, ఆలోచన శక్తి కూడా లేదు. కానీ దేవుడు తన రూపంలో నిర్మించుకున్న ఒక్క మానవునికి మాత్రం ఆలోచన విధానం అనే జ్ఞానాన్ని ఇచ్చి నీకు నీవే నీ బ్రతుకు సరిదిద్దుకో అనే స్వతంత్రత కలుగచేశాడు. తొలి మానవులైన అవ్వ ఆదాము అట్టి స్వాతంత్రతను పోగొట్టుకుని దేవుని మాటలు ధిక్కరించి పాపములో పడిపోయారు. పాపమునకు వచ్చు జీతము మరణము కనుక ఈ భూమి మీద ఆదాము అవ్వల ద్వారా అందరికీ మరణము సంభవించింది. అది మానవులకందరికీ వారసత్వముగా లభించింది. తొలి మానవుడైన ఆదాము అవ్వలు దేవుని ఆజ్ఞను ధిక్కరించకపోతే ఈ భూమి మీద మరణము లేదు. వారు కూడా ఈ భూమి మీద నివసించే అన్నింటిలాగా దిగంబరులుగా ఉంటూ, అంటే పశుపక్షాదులలాగానే దిగంబరిగా ఉంటూ సిగ్గు ఎరుగక ఎంతో ఆనందంగా వాటితోనే కలిసి నిత్యం దేవునితో స్నేహం చేస్తూ జీవించారు. దేవుడు తాను ప్రేమించిన ఆదాము అవ్వను ప్రత్యేకంగా వారి కోసం ఏర్పరిచిన ఏదేను తోట అనే పరలోకపు తోటలోకి ప్రవేశం కల్పించి స్వేచ్ఛగా నివసించే గొప్ప ఆధిక్యతను కలుగచేశాడు. కానీ ఆ తోటలోనివి అన్నీ తినండి, కానీ ఒక్క పండు మాత్రం తినవద్దు అని దేవుడు ఆదాము అవ్వకు ఆజ్ఞాపించాడు. కానీ ఆదాము అవ్వ సర్పము అనే సాతాను చూపించిన ఆశలకు లోబడి దేవుడు చెప్పిన శాస్త్రమును ధిక్కరించి ఆ పండు తిని దేవుని మాటను అతిక్రమించారు. దేవునితో వారికి కలిగి ఉన్న నిత్యమైన స్నేహం పోగొట్టుకున్నారండి. అందువల్ల ఈ భూలోకములో మరణము శాపము సంభవించింది.
ఆ తర్వాత దేవుడు వారిని ఏదేను తోట నుండి బయటకు గెంటి వేశాడు. ఎందుకంటే పరిశుద్ధమైన స్థలములో పాపమునకు చోటు లేదు కనుక బయటకు పంపించి వేసి ముళ్ళ తుప్పలతో నిండి ఉన్న ఈ భూమిని సేద్యపరిచి జీవించండి, మీరిద్దరూ భార్యాభర్తలుగా ఉండి సంతానం పొందుకుంటారు అని చెప్పి ఈ భూమిని సేద్యపరిచి ఎలా పండించాలి అనే జ్ఞానమును కూడా ఆదాముకు దేవుడు అనుగ్రహించాడు. వ్యవసాయం చేసి భూమిని ఎలా పండించాలో కూడా సమస్తము ఈ పరిశుద్ధ గ్రంథములో వ్రాయబడి ఉంటుందండి. యెషయా గ్రంథం ఇరవై ఎనిమిది అధ్యాయం ఇరవై మూడు నుండి ఇరవై తొమ్మిది వరకు చక్కగా వ్రాయబడి ఉంటుంది. మానవుల మనుగడ గురించి కూడా దావీదు తన నూట నాలుగవ కీర్తనలో చక్కగా తెలియపరిచాడు. ఆ విధంగా ఆదాము అవ్వలకు కలిగిన సంతానము ఈ భూమిపై విస్తరించిపోయింది. ఆ తరువాత ఆదాము నుండి పదవ తరము వచ్చే నాటికి దేవుడు నిర్మించిన మానవులు ఈ భూమిపై భయంకరమైన పాపములతో జీవిస్తూ ఉన్నారు. దేవుడు ఆకాశము నుండి తన నేత్రములు సారించి ఈ భూమిపై తాను నిర్మించిన మానవులను చూస్తూ ఉన్నప్పుడు ఆ పరమతండ్రికి మానవులను చూసి పరితాపం చెందాడు. నా స్వరూపములో నా పోలికలో నిర్మించుకున్న ఈ మానవులు ఇంత చెడుతనములో నివసిస్తున్నారని బాధపడ్డాడు. మానవుల యొక్క హృదయాలోచనలు, వారి ఊహలు ఎప్పుడూ చెడుతనముతో చెడు తలంపులతో నిండి ఉన్నాయని బాధపడి ఈ సృష్టిని జలప్రళయంతో సర్వనాశనం చేయాలని తలంచాడు. కానీ ఆ పరమ తండ్రికి నీతిపరుడు, నిందారహితుడు, దేవుని యందు భక్తి భక్తిగల ఒక్క నోవహు కనిపించాడండి. ఆనాటి కాలంలో ఉన్న నరులలో ఒక్క నోవహు కనిపించాడు. నోవహుకు దేవుని యందు గల యథార్థతను బట్టి నోవహు కుటుంబమును రక్షించాలని దేవుడు నోవహును దర్శించి మాట్లాడాడు. నోవహు, ఈ భూమి అంతా పాపముతో నిండిపోయింది కనుక జలప్రళయము రప్పించి ఈ భూమినంతా లయము చేస్తున్నాను. నీవు అందరిలో నీతిమంతుడువుగా ఉన్నావు కనుక నీ కుటుంబ రక్షణ కొరకు ఓడ చేసుకొనండి. జలప్రళయం సంభవించబోయే ఏడు రోజుల ముందు అందరూ ఓడలోకి వెళ్ళండి అని చెప్పి ఈ సంగతి ప్రజలకు నిత్యము ప్రకటించు అని తెలియపరిచాడు. అప్పటిలో నోవహు చేసిన ఓడను బట్టి ఆ తరువాత ఓడలు తయారవుతూ ఉన్నాయండి. అదేవిధంగా నోవహు ఓడ చేసిన నూట ఇరవై సంవత్సరాల కాలమంతా దేవుని యందు అందరికీ రక్షణ కలిగించటానికి రోజు ప్రజలకు సువార్త చెప్పిన ఆ నూట ఇరవై సంవత్సరాలలో జలప్రళయం వచ్చే వరకు అక్కడ నివసించే ప్రజలు నోవహును ఎగతాళి చేసి బాధ పెట్టారు. కానీ నోవహు చెప్పిన మాట ఎవరూ వినలేదండి. అందరూ ఆ ప్రచండ జల ప్రళయములో సమూలంగా ధ్వంసం అయ్యారు. దేవుడు ఆ మహాజల ప్రళయముతో అప్పటి భూమినంతా పరిశుభ్రపరిచి క్రొత్త భూమిని ఏర్పాటు చేశాడు. దేవుడు నరుల పట్ల ఎంతటి ప్రేమ శాంతి కలిగి ఉన్నా అంతటి క్రోధము గలవాడుగా కూడా మనం చూడగలుగుతామండి. ఈ జరిగిన జలప్రళయం గురించి మనం గ్రహించుకోగలుగుతాము. ఆ తర్వాత యెహోవా తండ్రి పరితాపం చెంది ఇంకా ఎలాంటి జలప్రళయం ఇంకా సంభవింపనీయను అని నోవహుకు వాగ్దానం ఇచ్చాడు. దానికి గుర్తుగా ఆకాశములో వర్షపు ధనుస్సు అనే ఇంద్రధనుస్సును నియమించాడు. మనం గమనిస్తే అప్పటి ప్రజలలో నీతిపరుడిగా నోవహు ఒక్కడే ఉన్నాడండి. ఇంతమందిలో ఈ ఒక్క నరుడితో ఏం పనిలే అని దేవుడు అనుకోలేదు. యథార్థవంతుడైన నోవహుని కాపాడాలని నూట ఇరవై సంవత్సరాలు అందరి ప్రజల పాపములు భరించాడు. ఆయన మాటలు నూట ఇరవై సంవత్సరాలు నోవహుతో ఆ పాప ప్రజలకు చెప్పించాడు, ఎవరైనా విని మారతారేమోనని. కానీ ఎవరూ వినలేదండి. మానవులతో పాటు భూమి అంతా సర్వనాశనం అయిపోయింది. అప్పటి జలప్రళయములో భూమి అంతా స్థానభ్రంశమయ్యి భూమి యొక్క స్థితిగతులే మారిపోయాయి. జలప్రళయం అయిన తరువాత నోవహు కలిగిన ముగ్గురు కొడుకులు ముగ్గురు కోడళ్ల ద్వారా సంతానము కలిగి భూమి అంతా మరలా విస్తరించిపోయారు. మరలా ప్రజలంతా పాపముతో నిండిపోయారు. అప్పుడు దేవుడు భూమిని లయపరచకుండా నోవహుకు ఇచ్చిన మాట గుర్తు చేసుకుని నోవహు పెద్ద కుమారుడైన షేము వంశములో జన్మించిన అబ్రహామును ఏర్పరచుకున్నాడు. ఆయన ద్వారా సంతానము కలుగజేసి వారి ద్వారా ప్రపంచానికి సమస్తము తెలియపరచాలని నిశ్చయించుకొని అబ్రహాము సంతానాన్ని తన సొత్తుగా ఏర్పాటు చేసుకున్నాడండి. ఆ తరువాత కొన్ని తరాలకు ఆ పరమతండ్రి మానవులకు కొన్ని కట్టడలను ఆజ్ఞలను ఇచ్చి వారిని మంచి జ్ఞానము గల మార్గములో నడిపించాలని స్వయంగా ఆ పరమతండ్రి పరము నుండి దిగివచ్చి నలభై సంవత్సరాలు ఈ భూమి మీద మోషేతో కలిసి ఉన్నాడు. మానవుల మనుగడ కొరకు పదాజ్ఞలు అనే జీవవాక్యములు ఇచ్చాడు. మోషే చేత ఒక ధర్మశాస్త్రము వ్రాయించాడు. అందరికీ మోషే చేత బోధింపజేశాడు. కానీ మానవులు దేవుని మాట వినలేదు. ఆ తరువాత దేవుని ఆజ్ఞ ప్రకారం మోషే వారి పాపముల పరిహారము కొరకు కోడెలను, గొర్రెలను, మేకలను బలిగా అర్పించమని చెప్పి కొన్ని విధానాలు నేర్పాడు. సత్య మార్గంలో నడవమని తెలియపరిచాడు.
అప్పటి ఇశ్రాయేలు ప్రజలు వారి వారి పాపముల నిమిత్తము దేవునికి ఏటేటా బలి అర్పించి మరలా పాపములో పడిపోతున్నారు. అందుకని వారి పాపములకు ప్రాయశ్చిత్తము కలుగక పరలోకం చేరలేకపోతున్నారు. సర్వలోక సృష్టికర్త అయిన పరమ తండ్రే ఈ మానవులను నిర్మించాడు కనుక వారి పాపములు కూడా పరిహరించాల్సిన బాధ్యత ఆయనదే. ఎందుకంటే పాపములో పడిపోయిన మానవులు పరిశుద్ధమైన పరలోకం చేరలేరు, పరిశుద్ధ దేవునితో సహవాసము చేయలేరు, ఆయన్ని చూడలేరు. అపరిశుద్ధతకు అక్కడ తావులేదు. ఎందుకంటే ఆనాటి ఏదేను తోటలోని ఆదాము అవ్వ అనే మానవుల యొక్క పాప ఫలితము వల్ల దేవునికి మానవులకు దూరం పెరిగిపోయి వారి మధ్య పాపము అనే అడ్డుతెర ఏర్పడిందండి. అందుకని ఆ పరమతండ్రి తన ప్రియ కుమారుడైన యేసు ప్రభువును ప్రతిష్ఠించి అభిషేకించి ఈ భూమిపైకి నరావతారిగా పంపించాడండి. నేను సృష్టించిన మానవులకు పాప పరిహారం కలుగచేసి వారిని పరలోకం చేర్పించు అని ఆ పరమ తండ్రి తన కుమారుడైన యేసు క్రీస్తును ఈ భూమిపైకి పంపించవలసి వచ్చింది, పంపించాడండి. పరమున ఉన్న తండ్రి దగ్గర నుండి వచ్చిన దైవ కుమారుడైన యేసయ్యను గురించి మరలా మనం తర్వాత భాగంగా ధ్యానం చేసుకుందామండి. హల్లెలూయా. పుటము వేయబడిన ఈ జీవము గల మాటలను వింటున్న వారిని ఆ పరమ తండ్రి సదాకాలము దీవించి ఆశీర్వదించి ఆయన రెక్కల క్రింద దాచి ఉంచాలని, కాచి కాపాడి రక్షించాలని ప్రభుయేసు నామములో ఆ పరమ తండ్రిని వేడుకుంటున్నానండి. హల్లెలూయా, ఆమేన్. పరము నుండి భూమికే తెంచిన దైవ కుమారుడైన ఆ యేసుక్రీస్తుని ఒక్క పాటతో కీర్తించి స్తుతించి ఘనపరుచుకుందామండి.
శృతి చేసినే పాడనా స్తోత్ర గీతం భజించినే పొగడనా స్వామి, శృతి చేసినే పాడనా స్తోత్ర గీతం. హల్లెలూయా హల్లెలూయా, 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 హల్లెలూయా. శృతి చేసినే పాడనా స్తోత్ర గీతం. దానియేలును సింహపు బోనులు కాపాడినది నీవే కదా. దానియేలును సింహపు బోనులు కాపాడినది నీవే కదా. జల ప్రళయములో నోవాను కాచిన బలవంతుడవు నీవే కదా. జల ప్రళయములో నోవాను కాచిన బలవంతుడవు నీవే కదా, నీవే కదా, నీవే కదా, నీవే కదా. హల్లెలూయా, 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 హల్లెలూయా. శృతి చేసినే పాడనా స్తోత్ర గీతం. సమరయ స్త్రీని కరుణతో బ్రోచిన సచ్చరితుడవు నీవే కదా. సమరయ స్త్రీని కరుణతో బ్రోచిన సచ్చరితుడవు నీవే కదా. పాపుల కొరకై ప్రాణమునిచ్చిన కరుణామయుడవు నీవే కదా. పాపుల కొరకై ప్రాణమునిచ్చిన కరుణామయుడవు నీవే కదా, నీవే కదా, నీవే కదా, నీవే కదా. హల్లెలూయా, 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 హల్లెలూయా. శృతి చేసినే పాడనా స్తోత్ర గీతం, భజించినే పొగడనా స్వామి, శృతి చేసినే పాడనా స్తోత్ర గీతం. హల్లెలూయా, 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 హల్లెలూయా. శృతి చేసినే పాడనా స్తోత్ర గీతం.